విద్యార్థులు, నిరుద్యోగులతో పాటు అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని బీజేపీ రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. వరంగల్ నగరంలో కేఆర్ గార్డెన్లో భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గెలుపు కోసం పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా లక్ష్మణ్ హాజరయ్యారు. ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఆలోచించాలని, అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఒక్కసారి తెలుసుకోవాలని, కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి తన స్వార్థం కోసం ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా గెలుపొందడానికి, దీంతో trs పార్టీ ప్రజలు పెట్టుకున్న నమ్మకం పోయిందని, ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు ఒక్కటి కూడా నెరవేర్చలేదని, ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మోడీ చేస్తున్న అభివృద్ధిని చూసి భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని లక్ష్మణ్ కోరారు.
విద్యావంతులు, ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ఈ ఎన్నిక అనేది ఎందుకు సంభవించింది? ఈ ఉప ఎన్నిక ఎవరి వల్ల ఈ ఉప ఎన్నిక వచ్చిందో ఒకసారి మీరు ఆలోచించండి. మీరందరూ విశ్వసించి నమ్మి ఓటేసి మీ సమస్యలకు పరిష్కారం అవుతామని ప్రభుత్వంలో ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపిస్తే మన సమస్యలు పరిష్కారమే కాకుండా విద్యార్థులు నిరుద్యోగులైతే స్కాలర్షిప్స్, ఫీ రియంబర్స్మెంట్ లేదా నోటిఫికేషన్లు, డిఎస్సి నియామకాలు, ఉద్యోగ ఉపాధ్యాయులు అందరికీ కూడా విధిబండగా మారేటువంటి మూడు వందల పదిహేడు జీవో లాంటివి కూడా మార్చివేస్తారని, ఆరోగ్య భద్రత కోసం ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పథకాలు ప్రభుత్వం ద్వారా తీసుకొస్తారని, ఆరోగ్య భద్రత కల్పిస్తారని నమ్మి ఓట్లేసి గెలిపిస్తే మిమ్మల్ని నట్టేట ముంచి ఇవాళ అధికార దాహంతో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్యే కావడానికి మీ ప్రయోజనాలన్నీ కూడా పణంగా పెట్టినటువంటి పార్టీ. అటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి మళ్ళీ మోసపోతారా? మీరు ఆలోచన చేయండి. ఆరు సంవత్సరాలు గడువు ఉంటే ఎందుకు ఇవాళ పదవి వ్యామోహంతో ఇంతమంది చదువుకున్నటువంటి వ్యక్తులు గెలిపిస్తే మోసం చేసిన.